ఏమ్మా మీ పేరు చెప్పండి, ఏ ఊరండి చెప్పండి మేడం, మీ ప్రాబ్లం ఏంటి?
శ్రీదేవండి, నూజివీడండి. మా మా తిరువూరు బస్ స్టాండ్ దగ్గరండి మా ఇల్లు.
ఓకే అండి, చెప్పండి మేడం, ప్రాబ్లం ఏంటి?
మా ఇంటి దగ్గర బిల్డింగ్ బిల్డింగ్ మీద cell tower పెడుతున్నారండి.
టవర్ cell tower పెడుతున్నారండి. అంతకుముందే కాగితం పెట్టారు, అయినా మళ్ళీ పెట్టారు. కలెక్టర్ గారికి పెట్టడానికి చూస్తాను.
సెల్ టవర్ వద్దని చెప్పి sub - collector గారికి చెప్పడానికి వచ్చారా?
వద్దని sub - collector గారికి
చుట్టుపక్కల అండి ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఉన్నాం, ముసలోళ్ళు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు అందరూ ఉన్నారండి.
ఆ, ఆ, ఓకే,
చుట్టుపక్కల ఇల్లులన్నీ ఉన్నాయండి.
ఆ,
హాస్పిటల్ కూడా ఉన్నారు, బాబు గారి హాస్పిటల్ కూడా.
హాస్పిటల్ పక్కనే పెడుతున్నారండి. వద్దంటే మేము తెలియక వచ్చాము.
ఓకే ఓకే అమ్మ.
పారేస్తున్నారండి.
ఆ.
తెలియకుండానే చేస్తున్నారండి అన్ని, తెలియకుండా మాకు తెలియకుండానే.
కలెక్టర్
మాకెవరికి చైతన్యం ఇష్టం లేదండి.
మాకు ఎవరి పర్మిషన్ అక్కర్లేదని చెప్తున్నారండి.
దౌర్జన్యంగా మాట్లాడుతున్నారండి.
మాకు ఎవరి పర్మిషన్ అక్కర్లేదు, మా ఇష్టం వచ్చినట్టు
నిన్న ఆదివారం కూడా పొద్దున్నే ఐదింటప్పుడు వచ్చి మొదలు పెట్టారండి. మొదలు పెట్టి అప్పుడు అరిచేసరికే ఆఫ్ చేశారండి.